దన్నా ఎడ్ల యజమాని డ్రైవర్ రాజు పిఆర్పల్లి, డ్రైవర్ శేఖర్ నంది ఆర్మీ న్యూ కేటగిరీ యజమాని సురేష్ గారు, గద్దలకొండ సూర్య గారు, ఊపిరిదేవరపల్లి అందరూ కలిసి ఎడ్ల యజమానికి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఒక్క నిమిషం. న్యూ కేటగిరీ యజమాని why Adinarayana గారు, వారి కుమారుడు సురేష్ గారు, గుడిపాడు గురువు గారు, పిఆర్పల్లి రాజు గారు, శేఖర్ గారు, మహేష్ గారు, గద్దలకొండ సూర్య ఓపెన్ వస్తారు. Okay, thank you.
Raja Ongole Gittalu, Raja Ongole Gittalu. వస్తుందా? తిన్నా. ఇందాక మీరు ఆడ కూర్చున్నప్పుడే తిన్నా అన్న.
బాబు సాయంత్రం విజ్ఞప్తి ఉందా తెలియజేస్తున్నాం. ఒకసారి అయితే మైక్లో చెప్తారు, రెండోసారి చెప్పను. కమిటీ వాళ్ళ నిర్ణయం. దయచేసి నా విన్న వరకు బాధపడతారు. శ్రీ తిరుమల కొండ స్వామి ఆశీస్సులతో why Janardhan గారు, చక్రపాణి గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. వీరేంద్ర గారు, గంగవరం గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేసిన. భోజనం చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు, మళ్ళీ రండి ఇంటికే. ఎందుకంటే సాయంత్రం మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. సాయంత్రం మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. డ్రాలో 19వ జత, 20వ జత మంచి కాంపిటీషన్ జతలు, రెండు జతలు కూడా మరి సాయంత్రం. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 5 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేకలు కేకలు. ఆహాహాహా. 14వ జత వారు బయలుదేరి రావాలా?
చేశానన్నా, ఒక జత మిస్ అయిపోయింది వీడియో. 11వ జత అనుకుంటా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చక్రపాణి గారు చెన్నారెడ్డిపల్లి, హరిధనుష్ గారు గంగవరం వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క జతలే. ఏ రాహుల్, ఎర్రవున కొడితే కందుతావు. ఆహాహాహాహాహా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏం రాయుడు ఏదో లైట్ చేసి వచ్చినాడే. ఒక్క జత లే రాహుల్. 14వ జత వారు బయలుదేరి రావాలా? కాకర్ల నాగజ్యోతి గారు ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మంచి కాంపిటీషన్ చేత.
కాడ కొరడా ఇంకొన్ని భూపర దానికి ఏమన్నా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 10 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. Why Janardhan గారు, చక్రపాణి గారు, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. వీరధనస్సు గారు, గంగవరం గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
13వ జత కదండి, టైటిల్ ఉంది కదా, పెట్టానండి రాజేష్ గారు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. డ్రాలో ఏ జతలో కానీ 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 100 అడుగు దూరాన్ని లాగితే 1000 రూపాయలు బహుమతి పిఆర్పల్లి డ్రైవర్ రాజు గారు, న్యూ కేటగిరీ జత యజమాని వై ఆదినారాయణ గారు చాగల్లు 1000 రూపాయలు కన్సలేషన్. 17 బార్లేసిన అయితే అదే పోయేట్లు ఉండేది రాజు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు.
మా సురేష్ సురేష్ కొంచెం ముందుకు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
సమయం 2 నిమిషాలు. 11వ రౌండ్ 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 136 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 1 నిమిషము ఉన్నది. రాపా డాక్టర్
ఒక 5 రూపాయలు ఐసన్నా అంటే సంగపురం తిన్నారు, 5 రూపాయలు ఐసన్నా నువ్వు కొడితే తింటావా? మళ్ళీ మళ్ళీ మళ్ళీ
why Janardhana గారు చక్రపాణి, చెన్నారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. వీరధనుసు గారు గంగవరం గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క 2760 అడుగుల దూరాన్ని లాగే స్థానాన్ని కూడా అందుబాటులో.